అంటే 175కి 175 ఈసారి మేము కొడతామని జగన్ అంటున్నారు.
సింగిల్ నెంబర్కే పరిమితం అవుతుందండి. ఇది ప్రతి ఒక్కరు అనుకోవడం, నేను కూడా అనడం కాదు, ప్రతి ఒక్కరు జనాలు ఎక్కడ 10 మంది ఉండకాడ అడుగుతుంటే సింగిల్ నెంబర్కి 10 కూడా రావు అంటున్నారు. అది అన్ని విధాల జనాలు అర్థమైపోయింది.
నెల్లూరు సిటీలో ఏ జెండా ఎగరబోతుంది సార్?
నెల్లూరు సిటీలో సైకిల్ ఎగరుతుందండి. తను
నెల్లూరు సిటీలో ఏ జెండా ఎగరబోతుంది?
సైకిలే.
ఏంది ఇంత గట్టిగా చెప్తున్నారు?
గట్టి జనాలు అట్లా ఉందండి, బతుకుపోయింది జనాల్లో. కనీసం ఏ ఒక్కటి కూడా ముందుకు పోలేకపోతుంది. ఎందుకు ఇన్ని చెప్పి మభ్య పెట్టే మాటలు ఎన్ని రోజులు ప్రజలు నమ్ముతారు? ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన చెప్పి 600 500 కాంగ్రెస్ సిలిండర్ ఇస్తానంటే మేము 400కి ఇస్తాను నమ్మారు జనాలు. ఇవాళ ఎన్ని నువ్వు మభ్య పెట్టే మాటలు చెప్పారు, జనాలు ఏం నమ్మరు. ఇంకా సుస్థిరమైన పరిపాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
జగన్ గారి పాలన డెవలప్మెంట్ చేసే పాలన, రంగులేసే పాలన?
రంగులేసే పాలన కదా, రంగులేసే పాలన. డెవలప్మెంట్ ఏం లేదు.
మీరేమన్నా చూసారా 4.5 ఏళ్ళుగా డెవలప్మెంట్?
అసలు ఏమి చూడలే. మాకు ఉద్యోగాలు రాలేదు ఇప్పుడు దాకా. అది డెవలప్ ఉంటే ఉద్యోగాలు వస్తాయి కదా.